మేనల్లుడైన అలాగే పాలేరు నియోజకవర్గ
స్టెప్ వెనక్కి జరగరాదండి ముందున్నోళ్ళు. తాతగారు కొద్దిగా వెనక్కి జరగండి.
హలో, నేను గుళ్ళో ఉన్న తర్వాత చేస్తాను.
ఉత్తర్వులు జారీ చేశారు. అందులో భాగంగా ఇప్పుడు ఎవరైతే ట్రస్ట్ బోర్డు మెంబర్ అంటే ధర్మకర్తలుగా నియమించబడ్డారో వారితో ప్రమాణ స్వీకారం చేయించబడుతుంది. కొంచెం సైలెంట్గా ఉండండి అందరూ. అను నేను శ్రీ ఉత్తరేశ్వర స్వామి దేవస్థానం, నెలకొండపల్లి గ్రామం, ఖమ్మం జిల్లానకు ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు పదవి స్వీకరించుచు దేవుని ఎదుట ప్రమాణం చేసి చెప్పునది ఏమనగా, పై దేవస్థానం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవీ బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధార్మిక ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం 30/1987 మరియు 33/2007 కింద జారీ చేసిన నియమాలను, ఉత్తర్వులను గౌరవించెదను.
సార్ అందరు ఇటు చూడండి సార్.
Right, very good. ఇప్పుడు ఓకే.
ప్రమాణ స్వీకారం అయిపోయిందండి. ఇప్పుడు బయట స్టేజ్ దగ్గర చైర్మన్ ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది.
ఓకే అండి.
అందరూ స్వామి దేవస్థానం, నెలకొండపల్లి గ్రామం, ఖమ్మం జిల్లానకు ధర్మకర్తగా
చేయాల్సిందిగా ప్రజల తరపున నేను కోరిక కోరుతున్నానండి. ఇప్పుడు వేదిక మీదకి ఎండోమెంట్ కోరుతున్నాను.
ఈనాటి శ్రీ సంతాన వేణుగోపాల స్వామి గారి ప్రమాణ స్వీకారం శుభాకాంక్షలు, ధన్యవాదాలు. చాలా సంతోషం. మా ఒక కోరిక చిన్నదే ఏం లేదు. దీనికి ఒక దేవుడు కూడా అమ్మడి.
ఓకే.
పట్టణంలో ఉన్న ప్రతి దేవాలయానికి కూడా శతాబ్దాల చరిత్ర ఉన్న దేవస్థానమే. ఈ యొక్క దేవస్థానాన్ని, ఈ దేవస్థానం సంస్కృతిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పట్టణ ప్రజల మీదే ఉన్నది. కాబట్టి మన వెంకటేశ్వర స్వామి గుడి ప్రమాణ స్వీకారం కూడా అది కూడా చాలా పురాతన గుడి, చాలా బాగుంది. అలాగే ఉత్తరేశ్వర స్వామి వారి గుడి కూడా ఎన్నో శతాబ్దాల కింద కట్టినా కానీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా రాయి కూడా ఎక్కడా కూడా ఇది కాకుండా చాలా బ్రహ్మాండంగా ఉంది. అది స్వామివారి కృప. ఆ స్వామివారి కృపతో నెలకొండపల్లి మండల ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, అన్ని రకాలుగా నెలకొండపల్లి ముందు దశలో ఉండే విధంగా ఆ ఉత్తరేశ్వర స్వామివారు మనందరినీ దీవించాలని, అలాగే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం అన్నిటి మీద అభివృద్ధి మీద మనం ఇలా పేద ప్రజలు అదే మన యొక్క కట్టడాలని సంస్కృతిని కాపాడుకోవడానికి అనేక రకాలుగా చర్యలు చేపట్టింది. దాంట్లో భాగంగానే ఎన్నడూ లేని విధంగా నేను ఏదైనా పాలక మండలి ఉంటేనే సాధ్యం. అభివృద్ధి ఏదైనా జరగాలంటే ఒక అయ్యగారు ఒక ఈవోనే చేయలేడు. పాలక మండలి నాయకులు భాగస్వామ్యం ఉంటేనే ఏదైనా ముందర జరుగుతుంది. కాబట్టి మనం అన్ని గుళ్ళకి పాలక మండలాలు వేసుకున్నాం. ఇక్కడ నెలకొండపల్లి మండలంలో ఇది కొంచెం ఉత్తర్వులు రావడం లేటు కావడం కొంచెం లేట్ అయింది. కాబట్టి ఉత్తరేశ్వర స్వామివారి దేవస్థానానికి అభివృద్ధి చేయటానికి ఎవరైతే పాలక మండలి నియమింపబడ్డారో వారి సూచనల మేరకు, వారు ఇచ్చినటువంటి సలహా మేరకు మంత్రి గారితో మాట్లాడి దీనికి ఏదైనా అభివృద్ధికి అవకాశం ఏముందో చూస్తే ఖచ్చితంగా మన ప్రభుత్వం నుంచి ఎంతో కొంతమేర నిధులు తెచ్చుకొని, అలాగే అనేక మంది దాతలు కూడా టెంపుల్స్ అంటే ఇయటానికి ముందరకు వస్తారు. దాతలను కూడా మనం కన్సల్ట్ చేసి దాతల సహకారంతో ప్రభుత్వ సహకారంతో ఇక దేవస్థానాన్ని ఒక ముందు అంటే వసతులు కల్పించడంలో కానీ, ఇక్కడ స్వామివారికి కావాల్సినటువంటి కైంకర్యాల కోసం కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనస్ఫూర్తిగా చూడాలని, ఆ చూసే విధంగా ఆ భగవంతుడు మనందరినీ దీవించాలని పేర్కొంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి పాలక మండలి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.